よろしくお願いします。 এ <laughs> you <laughs> సంఘ అభివృద్ధికి అందరు సహకరించినటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు జగిత పట్టణ ఆరోగ్య సంఘం ఎన్నికలకు సంబంధించి తర్వాత గత పది రోజుల క్రితం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడం జరిగింది ఎన్నికల అధికారి మరియు నలువైరు ఎన్నికల ఆఫీసర్లను నియమించి ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడం జరిగింది దాని ప్రకారం మూడు రోజులు ఎన్నికల నామినేషన్ వేయడం జరిగింది తదనంతరం రెండు రోజులు విట కార్యక్రమం ఉంది మొత్తం ఎనిమిది మంది అభ్యర్థులు నామినేషన్ వేయగా ఏడుగురు అభ్యర్థులు విజా చేసుకున్నారు చివరికి ముత్తకంఠంతో అందరూ ఓటూ నవీన్ గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఎవరైతే విజా చేసుకున్నారో అలాగే వారందరికీ మరియు పట్టణ అరవై సోదరు సోదరులందరికీ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు సోదరుడు ఊటు నవీన్ గారు గత కార్యవర్గం ఇరవైలు సురేష్ గారు మరియు మంచాల కృష్ణ గారి కార్యవర్గం ఏ విధంగానైతే పట్టణ అరవై సంఘానికి సంబంధించి ఒక అందమైన భవనం నిర్మించడం జరిగిందో అదేవిధంగా సోదరుడు యువ నాయకుడు నవీన్ గారు వాసవివేత దేవాలయాన్ని పునర్నిర్మించాలనే కార్యక్రమాన్ని చేపట్టుకొని రంగంలో తీయడం జరిగింది ఆ ఏదైతే దేవాలయం కార్యక్రమం నిర్మాణం వారి యొక్క కార్యవర్గం వారి వారి హయాంలో పూర్తి కావాలని ఆశిస్తూ సోదరునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై వాస్తవ మాత ఇక్కడ దక్షణ కుల బాధలు అందరికీ నమస్కారాలు తెలుపుతూ మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎనిమిది మంది పోటీ చేసినాం పట్టణ పురప్రముఖులు పెద్దలు అందరి ఆలోచన మేరకు మన సంఘం సంఘటితంగా ఉండాలి సంఘటితంతో అందరి సూచనల సలహాలతో ముందుకు వెళ్ళాలి ఏకగ్రీవంగా అయితే బాగుంటుందని వాళ్ళ పరిస్థితులు వివరించిన తర్వాత మేము ఏడుగురం నామినేషన్ విద్రాలు చేసుకొని గౌరవ మిత్రుడు నవీన్ గారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ ఏకగ్రీవ ఎన్నిక ఎన్నిక ఏకగ్రీవ ఎన్నికకు సహకరించిన ప్రముఖులకు ఎలక్షన్ వాళ్ళకు తోటి నామినేషన్ వేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం మిత్రుడు నవీన్ కూడా గత కార్యవర్గం సురేష్ గారు కానీ కృష్ణ గారు శ్రీనివాస్ గారు ఈ గత కార్యవర్గం ఎట్లయితే చేసిందో మంచి అభివృద్ధి పనులు చేసి ఒక జగిత్యాల పాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఒక ఐకాన్గా నిలబడ్డది ఆ బాడీ మిత్రుడు కూడా యువకుడు అందరు సలహాలు సూచనలు తీసుకొని తన ఆయనలో కూడా ఇప్పుడు కృష్ణ గారి కార్య కార్యవర్గంలో ఒక బ్రాండ్ అక్కడ నిలబడ్డది కాబట్టి నవీన్ గారు కూడా ఆయన కార్యవర్గం నవీన్ గారు మిత్రుడు నవీన్ గారు కూడా ఆయన బ్రాండ్ ఒకటి నిలబెట్టుకోవాలనే నా ఆశ మా స మేము బిద్రా అయిన ఏడుగురం మా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి ముఖ్యంగా నేనైతే ఎనీ టైం అందుబాటులో ఉంటా వాసాయి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలంటే కుల అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాం జయ వాస చైతన్యం పట్టణ వైశ్య సంఘ ఎలక్షన్లో ఇప్పుడు నవీన్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం కదా పట్టణ వైశ్య సోదర సోదరుని అందరికీ ఈ ఈరోజు మరి జగిత్యాల ఆర్యవైశ్యోదేరులకు ఒక శుభదినం ఆర్యవైశ్య సోదరుల ఐకమత్యం అనేది ఏకగ్రీవంగా అయితే ఐకమత్యం అనేది ఎంతో చాటుకున్నాం ప్రజలల్ల మరి ఈరోజు ఊటూరు నవీన్ గారి నాయకత్వానికి మరి తను అధ్యక్షుడిగా ఉండడానికి సహకరించిన వాళ్ళు ఎవరైతే ఏడుగురు విత్డ్రా చేసి విత్డ్రా చేసుకొని మరి వారి వారిని బలపరిచినందుకు వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు దీనికి సంబంధించి కార్యవర్గ సభ్యులు మంచ అధ్యక్షులు మంచారు గౌ అధ్యక్షులు ఎరువల్లి సురేష్ గారు పబ్బసీన్ గారు సహకరించినటువంటి పట్టణ పెద్దలందరూ గౌశీ కేసయ్య గారికి మరియు మోహన్ గారు జగన్ కిషన్ గారు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తారు మరి వారు ఒకటే ఆశయంతో నచ్చారు వాసవి మాత గుడి గత గత బాడీ ఏదైతుందో వాళ్ళు ఒక మంచి అందమైన భవనం చిరకాలమైన వయసులది అదొకటి నిలబెట్టారు మరి ఈ ఇప్పుడు కూడా వాసవి మాత ఆలయం పునర్నిర్మాణానికి మరి నవీన్ చేతుల మీదుగా జరిగి మరి ఆ వాస అట్లాంటి శక్తి వాసవి మాత ఇవ్వాలని కోరుకుంటూ ఉంటున్నవిని గారికి ఒక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియదు అదే వాస్తవ ఎలక్షన్లు ఎలక్షన్ల సెషన్లో భాగంగా ఇతల పట్టణకు సంబంధించి అధ్యక్ష స్థానానికి నామినేషన్ వేయడం జరిగింది ఈ నామినేషన్లో ఎనిమిది మంది చేస్తే ఏడు ఏడుగురు మంది పెద్దల సహకారంతో వారి అభిప్రాయాలకు అనుగుణంగా సంఘ సంఘాన్ని సంఘటితం చేయాలని ఏకమతంగా ఉండాలని ఉద్దేశంతో వారి అభిప్రాయాల మేరకు అందరూ సహకరించి బిడ్రా అవ్వడం జరిగింది తదుపరి నేను ఏకగ్రీయంగా లిగైనట్టు ఇంకా ఎలక్షన్ ఆఫీసుల ద్వారా ఆలోచి నాకు పత్రాన్ని అధ్యక్ష స్థానానికి సంబంధించిన పత్రాన్ని ఇవాళ ఇవ్వడం జరిగింది ఇట్టి అవకాశానికి ఇచ్చిన అందరికీ కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా నా యొక్క నా మేనిఫెస్టో ప్రకారం నేను ఏదైతే తెలియడం జరిగిందో వాటిని తూచా తప్పకుండా పాటిస్తానని సంఘ అవినీతాన్ని కాపాడతానని అందరినీ ఐక్యతకు తోడ్పడతానని తెలియజేస్తూ ఈ ఎన్నికకు ఏకగ్రీవ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్క కుల బంధువులకు పెద్దలకు విడ్రా అయిన నా ఏ తోటి ఏడుగురికి ధన్యవాదాలు తెలుపుతూ